రెడీ? ఓకే. నెక్స్ట్ ఎవరున్నారు?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఖమ్మం ప్రజలందరికీ ధన్యవాదాలు. రాష్ట్ర మహిళా కమిషన్ సభ్యురాలిగా ప్రకటించిన తర్వాత నేను మొదటిసారిగా ఖమ్మం మీదనే అడుగుపెట్టాను. నేను ఏప్రిల్ 14ల మొదటి అడుగు ఖమ్మంలోనే అడుగుపెట్టాను. మళ్ళా ఇవాళ ఇది నాలుగోసారి నేను ఖమ్మంకి రావడము. ఈ అరుదైన గౌరవం కూడా మన బహుజనుల వేదిక మీదనే నాకు గౌరవం దక్కాలనేసి మన భద్రునాయక్ అన్న వాళ్ళ కోరిక మేరకు నేను వారితోటి సన్మానానికి వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. బడుగు బలహీన వర్గాల వారి కోసం ఆనాడు ఏ పోరాటాన్నైతే ఐలమ్మ కొనసాగించిందో అదే పోరాటాన్ని ఐలమ్మ వారసత్వంగా నేను ఇవాళ బయటకు వచ్చాను. ఆమె యొక్క పోరాట స్ఫూర్తిని 10 మందిలోకి తీసుకెళ్తాను. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఒక మహిళా కమిషన్ సభ్యురాలుగా ముందుంటానని, అలాగే ఐలమ్మ పేరు మీద కోటి విశ్వవిద్యాలయానికి నామకరణం చేయడం జరిగింది. దానికి ప్రత్యేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి. మా కుటుంబానికి ఇంత గౌరవం దక్కినందుకు చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాకలి ఐలమ్మ అంటే కేవలం చాకలి కులానికే పరిమితం కాకుండా బడుగు బలహీన వర్గాల వారి కోసం తెలంగాణ సాయుధ పోరాటంలో తనదైన పాత్రను ఈ చరిత్రలో నిలిచిపోతుంది. అటువంటి గొప్ప వారసత్వం నుండి వచ్చినటువంటి చిట్యాల చాకలి ఐలమ్మ ముని మనవరాలు చిట్యాల శ్వేత ఐలమ్మను, ఆమె యొక్క ఐలమ్మ ఏ పోరాటం అయితే చేసి దొరల మీద, పెత్తందారుల మీద ప్రశ్నించే హక్కును ఎదిరించే అంతటువంటి పోరాటాన్ని నాంది పలికిందో, అదేవిధంగా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా నేను ప్రశ్నించడానికి ఆడవారి మీద ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మరో ఐలమ్మగా నేను అవతారం ఎత్తుతానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సాయుధ పోరాట యోధురాలు వీరనారి చిట్యాల ఐలమ్మ గారి వారసత్వమైనటువంటి మునిమనవరాలైనటువంటి శ్వేత గారికి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించడాన్ని హర్ష వ్యక్తం చేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందిస్తూ, ఇవాళ వీరనారి మహిళా ఆశయ సాధన సమితి కమిటీ నుంచి ఇవాళ సన్మానం చేయటాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదే రకంగా ఇవాళ ఐలమ్మ గారు, శ్వేత గారు ఏదైతే ఐలమ్మ గారి ఆశయ సాధన కోసం పనిచేయటమే ఆమెకి అర్పించే నిజమైన ఘనమైన నివాళిగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఒక శుభ పరిణామంగా ఇది శుభదినంగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ఐలమ్మ గారు ఏదైతే పోరాటాన్ని, ప్రశ్నని, చైతన్యాన్ని పురికొల్పిందో ఆ దశలో ఇవాళ శ్వేత గారు కూడా మహిళా హక్కుల కోసం, మహిళలకు జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అవమానాలు, ఆత్మగౌరవం వైపుగా ఇవాళ పోరాడుతుందని చెప్పి మేము సంపూర్ణంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మేము నమ్ముతూ ఉన్నాం, మేము గౌరవిస్తూ ఉన్నాం. కాబట్టి అదే రకంగా ఏదైతే మెజారిటీగా ఉన్నటువంటి మహిళల హక్కు కోసం ఇవాళ 50 జనాభాలో సగం అయినటువంటి మహిళల హక్కుల కోసం పనిచేస్తుందని మేము సంపూర్ణంగా సగౌరవంగా నమ్ముతా ఉన్నాం. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా శ్వేత గారిని పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇవాళ మహిళా హక్కుల కోసం మీరు ఏదైతే బాధ్యతలు అప్పచెప్పారో ఆ బాధ్యతల్ని ఇవాళ శ్వేత గారు సంపూర్ణంగా సగర్వంగా ఆమె ఆ బాధ్యతల్ని సక్సెస్ చేస్తుందని చెప్పి నెరవేరుస్తుందని, కానీ ప్రభుత్వం అందాల్సిన ప్రభుత్వం సహకారం, ప్రభుత్వం తరఫున దక్కాల్సిన గౌరవం కూడా అన్నీ అందితేనే ఇవాళ ఆ కమిషన్ సభ్యురాలకి ఇచ్చే గౌరవం మీరు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి కేవలం ఏదో మమ్మల్ని మా బీసీలని లేదా మహిళల్ని సంతృప్తిపరచడానికి ఏదో ఐలమ్మ గారిని ఓటు బ్యాంకు కోసం వాడొద్దని మేము ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేవలం మమ్మల్ని చూపెట్టుకొని మేము ఐలమ్మ గారికి న్యాయం చేశాం కాబట్టి మాకు ఓట్లు వేయట్లేయండి అని చెప్పకుండా ఒక సంపూర్ణంగా మీకు ఏమాత్రం ఐలమ్మ గారి మీద చిత్తశుద్ధి ఉన్నా, నిజాయితీ ఉన్నా, ఆమె పోరాట పటిమ మీకు నచ్చితే తప్పకుండా ఏదైతే మీరు గౌరవించారో ఆ గౌరవాన్ని, ఆమెకు ఉన్నటువంటి పదవీకాలం మొత్తాన్ని సహాయ సహకారాలు అందించి మహిళల హక్కుల కోసం స్వతంత్రంగా స్వేచ్ఛగా ఆమెని పని చేసుకునే విధంగా అవకాశం ఇచ్చినప్పుడే ఇవాళ ఐలమ్మకి మీరు నిజమైన నివాళులు అర్పించినట్టు తప్ప ఏదో శ్వేత గారికి ఇచ్చాము కాబట్టి మీ అందరూ మమ్మల్ని మాకు ఓట్లు వేయండి లేకపోతే మాకు అనుకూలంగా వ్యవహరించండి అనేది కాదు. కాబట్టి శ్వేత గారు ఈ పదవి బాధ్యతలు పూర్తి కాలం ఆమె పదవి బాధ్యతలు నెరవేరుస్తుంది, సమర్థవంతంగా ఐలమ్మ గారు చిట్యాల ఐలమ్మ గారు వారసత్వాన్ని కొనసాగిస్తుందని మేము సంపూర్ణంగా గౌరవిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఐలమ్మ గారికి భవిష్యత్తులో కూడా ఏదో యూనివర్సిటీకే కాదు, ఐలమ్మ గారి పేరుతో యూనివర్సిటీకి ఎట్లా గౌరవించారో అన్ని జిల్లాల్లో కూడా గ్రామ స్థాయి వరకు గ్రంథాలయాలు ఐలమ్మ ఆశయ సాధన సమితి పేరుతో ఒక గ్రంథాలయాలు ఏర్పాటు చేయటంలో వీరనారి మహిళల ఆశయ సాధన కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య వేదికగా నంగారబేరి లంబడి హక్కుల పోరాట సమితిగా మేము కూడా ఐలమ్మ ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చే అందరికీ జై భీమ్.